28వ పాసురం. శ్రీమతి రామానుజాయ నమః. ఆండాళ్ తల్లి శరణాగతి చేసే పాసురము. తమ యొక్క ఆకించన్యమును, ఉపాయాంతర శూన్యత, అనన్యగతిత్వమును, రక్షకాంతర శూన్యత విన్నవించి తమ కోరికను నెరవేర్చమని ప్రార్థించినది. పాసుర తాత్పర్యము: కొరత ఏమి లేని గోవిందా, అడవికి వెళ్ళి పశువులను మేము కొరత ఏమీ లేని గోవిందా, అడవికి వెళ్ళి పశువులను మేపి భుజించి జ్ఞానము లేని గొల్ల కులములో నిన్ను పొందిన పుణ్యము కలవారము. ఈ సంబంధము వద్దనుకోనినను పోవుదనది కాదు, పోవునది కాదు. జ్ఞానము ఏమాత్రము లేని చిన్న పిల్లలము. ప్రేమ చేతే చిన్న పేరులతో నిన్ను పిలిచినము. కోపము తెచ్చుకోనుకు స్వామి, నీవు మేమే కోరిన వరమును వసగుము. రెండోసారి గోవింద అని ఆండాళ్ తల్లి తిరుప్పావైలో పిలిచినది. అరివిల్లాద, అరివొండ్రిల్లాద, అరివొండ్రుం ఇల్లాద అని మూడిటికి తేడా ఏమి? అరివిల్లాద జ్ఞానము లేని అనగా లౌకిక జ్ఞానము లేకపోవుట. అరివొండ్రిల్లాద అనగా జ్ఞానము కొంచెము లేని అనగా లౌకిక జ్ఞానమే కాదు, భగవంతుని జ్ఞానము కూడా లేదనుట. అరి ఒండ్రుం ఇల్లాద అనగా జ్ఞానం కొంచెము కూడా లేదు. లౌకిక జ్ఞానము, భగవద్జ్ఞానము, అది మాత్రం కాకుండా అర్థపంచక జ్ఞానము కూడా లేకపోవుట. సీరు పేర్ ఏమిటి? నారాయణ. పెద్ద పేరేమిటి? మహా పేరేమిటి? గోవిందా. ఈ గోవింద ఎలా ఉన్నాడిక్కడ? కొరత లేని గోవిందా. పరయని మొదటి పాసురంలో విన్నాము కదా. పరయ అంటే ఏంటి? పరయ అనగా వాద్యము, భేరి వాద్యము, డ్రమ్స్ లాగా ఉండేది అని చెప్పాము. పురుషార్థము కైంకర్యము. స్వాపదేశం ఏంటి? ఇక్కడ ఆండాళ్ తల్లి ఈ గొల్లకులంలో పుట్టిన కృష్ణుడి చేత గొల్లకులం భావనతోనే కైంకర్యాన్ని ప్రార్థిస్తుంది ఆండాళ్ తల్లి. శ్రీమతే రామానుజాయ నమః.